హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో ee tharam illalu అనే serial లో నటిస్తున్న దీపిక సింగ్ గురించి తెలుసుకుందాం. దీపిక సింగ్ ఈమె బాలీవుడ్ స్మాల్ స్క్రీన్లో దియా ఔర్ బాతిహం అనే serial లో నటిస్తుంది. ఈ serial మన తెలుగులో eetharam illalu అనే పేరుతో తీశారు. ఈ serial లో దీపికా సింగ్ ఒక పోలీస్ ఆఫీసర్ పాత్రలో ప్రేక్షకులు అందరినీ ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా ఈ serial ని కేవలం దీపికా సింగ్ కోసమే చాలామంది చూస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఈ serial నిర్మాత ఈమెకిచ్చే రెమ్యునరేషన్ ని కూడా పెంచారనే వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే ఈ serial లో ఎంతో సాంప్రదాయంగా కనిపించే దీపిక ఒక్కసారిగా ఇలాంటి హాట్ లుక్ లో కనిపిస్తుంటే అందరూ షాక్ అవుతున్నారు. ఈమె ఎందుకు ఇలా హాట్ లుక్ లో కనిపిస్తుంది అంటే ఈమె బుల్లితెరను వదిలిపెట్టి వెండి తెరకు వెళ్లాలని ప్రయత్నాలను మొదలు పెడుతోంది. అందుకే ఇలాంటి హాట్ లుక్స్ ఉన్న ఫొటోస్ ని సోషల్ మీడియాలో పెడుతోంది. దీపికా సింగ్ యొక్క ఈ హాట్ లుక్ ని చూసి కుర్రాళ్ళందరూ పిచ్చెక్కిపోతున్నారు. అలాగే దీపికా సింగ్ బుల్లితెరకు రాకముందు పంజాబీలో వీడియో ఆల్బమ్స్ లో నటించింది. అంతేకాకుండా దీపికా సింగ్ పంజాబీ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ మార్కెటింగ్లో పట్టాను కూడా పొందింది. అంతేకాకుండా దీపికా సింగ్ గురించి మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటంటే ఈమెకు పెళ్లి కూడా అయింది. అలాగే దీపికా సింగ్ భర్త ఎవరంటే eetharam illalu serial director Rohit Raj గోయల్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. అలాగే ఈ serial షూటింగ్లో ప్రేమించుకున్న ఈ ఇద్దరు రెండు వేల పద్నాలుగులో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. సో ఫ్రెండ్స్, చూసారుగా దీపికా సింగ్ గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.